అందరికీ నమస్కారాలు. శత్రు సర్వనాశనము, శత్రు మరణ ప్రయోగము, మూల ప్రయోగము, దుష్ట సంహారము, సమస్యతో ఇబ్బంది పడుతూ నశించిపోతూ ఉంటేనే ఫోన్ చేయండి. శత్రువు బారి నుంచి బయటికి రాకుండా ఇబ్బంది పాలవుతూ నశించిపోతూ కుంగిపోతూ ఉంటేనే ఫోన్ చేయండి. సహనం బేం బేం కల్వశ్యం యముఖం ఏకం త్రుహే కీలకం వాహినిం అముఖం ఏకం లంబోదరం నక్షత్రం మారణం సంహరణం సకటం వెల్లిం కురుకురు శత్రు సర్వనాశనే షఫట్ స్వాహ. శత్రు సమస్య పూర్తి పరిష్కారం, మరణయాతనం, మరణదండనం, మూఢదుష్ట ప్రయోగం. 6281428717 number call చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం మీకు లభిస్తుంది గురుగారి దగ్గర మాత్రమే. సహనం ఏకం మూలదుష్ట ప్రయోగం మారణం సంహరణం వారణం పరిపూర్ణ రక్తాభిషేకం నీలఖండం దుష్ట ప్రయోగం చేయడం జరుగుతుంది.